బండలాగు ప్రదర్శన కార్యక్రమాల్లో భాగంగా ఈరోజు న్యూ కేటగిరీ విభాగానికి ప్రదర్శన నిర్వహించడం జరుగుతుంది.
Hi friends, welcome to Farmer Junction YouTube channel.
న్యూ కేటగిరీ విభాగంలో పాల్గొనదలసినటువంటి రైతు సోదరులు
రెంటచింతల గ్రామం, రెంటచింతల మండలం, పల్నాడు జిల్లా వారి
డ్రా చేయడానికి నిర్వాహకులు సిద్ధంగా ఉన్నారు.
న్యూ కేటగిరీ విభాగం నిర్వహించారండి. రెంటచింతల గ్రామంలో ఆ న్యూ కేటగిరీ విభాగానికి వచ్చిన జతండి ఇవి.
పుల్లయ్య గారు తాడు.
ఎర్రం రాజశేఖర్ గారు, దొండపాడు గ్రామం. ఎర్రం రాజశేఖర్ గారు, యశ్వంత్ గారు, దొండపాడు గ్రామం, నర్సరావుపేట మండలం, పల్నాడు జిల్లా వారి న్యూ కేటగిరీ గిత్తలండి. నర్సరావుపేట మండలం, పల్నాడు జిల్లా, దొండపాడు గ్రామం, న్యూ కేటగిరీ విభాగం ఆడడానికి వచ్చాయండి రెంటచింతల గ్రామానికి. రెంటచింతల కానుకమాత తిరునాళ్ళ సందర్భంగా న్యూ కేటగిరీ విభాగ విభాగం నిర్వహించారు ముప్పై ఒకటో తారీఖు. ఆ న్యూ కేటగిరీ విభాగానికి వచ్చిన జతండి ఇవి. ఎర్రం రాజశేఖర్ గారు, యశ్వంత్ గారు, దొండపాడు గ్రామం, నర్సరావుపేట మండలం, పల్నాడు జిల్లా వారి న్యూ కేటగిరీ గిత్తలండి ఇవి.